మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ సీనియర్ నటుడు Akkineni Nagarjuna ఇటీవల తీవ్రస్థాయిలో విమర్శలను ఎదుర్కొన్న సంగతి మనకు తెలిసిందే. ఈయన ముంబై ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్న సమయంలో అభిమానులు పెద్ద ఎత్తున తనతో సెల్ఫీలు తీసుకోవడం కోసం వచ్చారు. అయితే ఎయిర్పోర్ట్ లో పనిచేస్తున్న ఓ సిబ్బంది నాగార్జునతో సెల్ఫీ తీసుకోవడానికి ముందుకు రాగా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ ఆయనని తోయడంతో ఒకసారిగా కింద పడబోయారు. ఇలా కింద పడుతున్న ఆ వ్యక్తిని తోటి సిబ్బంది పట్టుకున్నారు. అయితే నాగార్జునకు తెలియకుండా ఈ విషయానికి జరగడంతో ఇందుకు సంబంధించిన వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో ఎంతోమంది నాగార్జునపై తీవ్ర స్థాయిలో విమర్శలు కురిపించారు. అయితే ఈ విషయానికి నాగార్జున దృష్టికి వెళ్లడంతో ఆయన ఈ ఘటనపై స్పందించి సదరు అభిమానికి క్షమాపణలు చెప్పడమే కాకుండా ఇకపై ఇలాంటివి జరగకుండా చూసుకుంటామని, ఈ విషయంలో తన సెక్యూరిటీ చేసినది పూర్తిగా తప్పని క్షమాపణలు చెప్పారు. ఇలా తన గురించి ఈ స్థాయిలో విమర్శలు రావడంతో తాజాగా అదే ఎయిర్పోర్ట్ కి వెళ్లి నాగార్జున తన కారణంగా ఎవరైతే ఇబ్బంది పడ్డారో ఆ అభిమానిని దగ్గరికి తీసుకొని తనని పరామర్శించడమే కాకుండా ఆయనతో కలిసి సెల్ఫీలు దిగారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియోలపై నాగార్జున అభిమానులు స్పందిస్తూ విమర్శించిన వాళ్లు ఇప్పటికైనా నోర్లు ముస్తారా, నాగార్జున గారికి తెలియకుండా ఈ ఘటన జరిగింది, కానీ ఆయన మనసు బంగారం అంటూ అభిమానులు ఈ వీడియోపై కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.